'మీరాయ్' సినిమా రిలీజ్ ఉందన్న.
ఓకే.
నేను పొద్దున్నుంచి చూస్తున్నా. అంటే మామూలుగా ట్విట్టర్‌లోను పే ఆహ్, యూట్యూబ్‌లోను చూస్తున్నా.
హ్మ్.
ప్రతి వోడు ఏం చెప్తున్నాడంటే సినిమాకి హైప్ లేదు.
ఆ!
సినిమా బు బుకింగ్స్ లేవు.
ఆ!
సినిమాని ఎవరు దేకటం లేదు అని కొంతమంది రివ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పొద్దున్నుంచి, పొద్దున్నుంచి కాదు మేబీ నిన్నటి నుంచి స్టార్ట్ చేశారు. వీళ్ళు నెగెటివ్ పబ్లిసిటీ చేయటం. మేబీ వాళ్ళు వాళ్ళకి కావాల్సిందే అందలేదనుకుంటా ప్రొడ్యూసర్ నుంచి.
అవును. <chuckles>
దాని మీద పడి ఇప్పుడు ఏడుస్తున్నారు.
ఇప్పుడు నువ్వు బాగా గమనించావో లేదో పరమ చెత్త సినిమాకి, పరమ చెత్త సినిమాకి ప్రొడ్యూసర్‌లు గాని, ఇంకొకరు గాని, ఇంకొకరు గాని లేదంటే ఆ మూవీ టీమ్ గాని వీళ్ళకి డబ్బులిచ్చిందనుకో ఆ సినిమా ఆ సినిమా అద్భుతంగా ఉంది.
ఆ! హ్మ్. హ్మ్. ఆ!
దీనమ్మ ఇప్పటి వరకు ఇలాంటి సినిమా రాలేదని చెప్పేసని వీళ్ళే మోసేస్తా ఉంటారు సినిమాని. అందులో ఏముండదు ఇంతకి వీళ్ళు చూడకపోయినా సరే అందులో ఏముండదు.
అవునవును. <smacks lips> అంటే సినిమా ఇంకా రిలీజ్ కాలా. ఇంకొన్ని గంటల్లో రిలీజ్ అవుద్ది.
ఆహా! అవును.
ఈళ్ళేం చేస్తున్నారంటే ప- పబ్లిక్ టాక్ అని చెప్పి సినిమా బాగాలేదు. <chuckles> పబ్లిక్ టాక్ అని లైవ్‌లు నడుపుతారన్న ఈళ్ళు. ఇప్పుడు సినిమా రిలీజే అవ్వల అప్పటికి.
నడుపుతారు. నడుపుతారు.
ఆ!
సినిమా చూడకుండా రివ్యూలు చెప్పేటోళ్ళున్నారు నాయనా.
ఆ! <chuckles> ఉన్నారు.
సినిమా చూడకుండా ఇగో సాధారణంగా సరే పోనీ ప్రీమియర్ షోలు పడ్డా, ఏది పడ్డా, ఏది పడ్డా సరే ఎర్లీ మార్నింగ్ సిక్స్ అయితే అయిపోద్దిగా.
ఉన్నారు. చాలా మందున్నారు. హ్మ్.
ఓ ఫోరో, ఫైవో ఖచ్చితంగా సిక్స్ అయితే అయిపోద్దిగా.
అవును.
ఈడు సిక్స్ ఈడు సిక్స్ ఈడు సిక్స్ అవ్వగానే వీడియో పబ్లిష్ చేసేస్తాడు.
అవునవును.
ఈడు సినిమాకెప్పుడెళ్ళాడు, వీడియో ఎప్పుడు రికార్డ్ చేసాడు, వి- వీడియో ఎప్పుడు పబ్లిష్ చేసాడు ఇంకది అనవసరం ఇంక.
అవునవును. పొద్దున్న లేస్తే రివ్యూ అని ఉంటది.
హ్మ్. పొద్దున్న లేస్తే రివ్యూ.
పొద్దున్న లేచి చ- చూస్తే రివ్యూ ఉంటది.
ఇప్పుడు అందులోని అందులో పోనీ ఆ సినిమాకి సంబంధించి నటుల గురించో, యాక్టింగ్ గురించో, ఇంకో దాని గురించో మాట్లాడతాడంటే అది మాట్లాడడు.
ఆడ సినిమా పూర్తి అయ్యుండదు.
<smacks lips> సినిమా నాకు నచ్చలేదు భయ్యా.
హ్మ్.
నీకెందుకు నచ్చుద్ది? నువ్వెళ్తే నచ్చుద్ది. ఎళ్ళకుండా నీకెలా నచ్చుద్ది?
అవునవును అన్న. నే- అవును. నేను కూడా రివ్యూస్ ఇస్తా. అంటే కొన్ని కొన్ని సినిమాలకే రివ్యూస్ ఇస్తా. అన్నిటికి ఇయ్యను. కొన్ని కొన్ని సినిమాలకి నాకు నచ్చింది ఇస్తా.
హ్మ్.
నేనేం చెప్తానంటే సినిమాలో నచ్చిందేంది? నచ్చలేదేంది? ఇది మాత్రమే చెప్తా.
అవును. అవును.
ఈ దరి- దరిద్రులు ఇప్పుడు రివ్యూలు ఇస్తున్న పెద్ద పెద్ద యూట్యూబర్‌లు ఎవరైతే ఉన్నారో ఈ దరిద్రులు సి- సినిమా గురించి చెప్పరు ఈళ్ళు పనికిమాలిన ఎదవలు ఈళ్ళు.
ఆహా!
సినిమా గురించి చెప్పరీళ్ళు. సినిమా గురించి చెప్పకుండా వ్యక్తిగతంగా ఎళ్ళిపోతారు.
<smacks lips> వ్యక్తిగతంగా పక్కన పెట్టేసి, సాధారణంగా ఇప్పుడు సినిమాలో చెప్పుకోవాలంటే ఎవరి గురించి చెప్పుకోవాలి?
హ్మ్.
హీరో గురించి, హీరోయిన్ గురించి, డైరెక్టర్ గురించి ఈళ్ళ గురించేగా మాట్లాడేది.
వాళ్ళ గురించే మాట్లాడాలి.
మరి వాళ్ళ గురించే మాట్లాడితే సినిమా ఎందుకు చూడాలి? సినిమా చూడవసరం లేదు. సినిమా చూడకుండా కూడా మాట్లాడొచ్చు. ఆయన యాక్టింగ్ అలా ఉందని, ఈయన యాక్టింగ్ ఇలా ఉందని చెప్పేసని, డైరెక్షన్ ఇలా ఉందని చెప్పేసని చూడకుండా కూడా చెప్పొచ్చు మనం.
మాట్లాడొచ్చు కదా! అవును.
వాళ్ళు చేసేదదే.
హ్మ్.
హ్మ్.
ఆ! అప్పుడు న- నీకు తెలీదు.
అదే.
నీకొక నీకొకడి గురించి చెప్తున్నా. ఒక బుడ్డగాడు ఒకడుంటాడు. ఆహ్, ఆడికి మళ్ళీ ఏడు లక్షల మంది ఎంతమందో ఫాలోవర్స్ ఆడికి సబ్‌స్క్రైబర్‌లు ఆడికి.
హ్మ్.
ఆడికి హ్యూజ్‌కి, హగ్‌కి తేడా తేడా తెలదాడికి.
ఆ! <laughs> నాకు తెలుసోడు. వాడు నాకు తెలుసోడు.
<laughs> ఆ! ఆడు సరే ఇప్పుడు 'వార్ టూ' హ్యూజ్ ఫ్లాప్ అని చెప్పేసనుంది.
హ్మ్.
ఆడు హగ్గు ఫ్లాప్ అంటాడాడు.
అవును.
హగ్గు ఫ్లాప్ అంట.
అది.
ఆ!
ఆ!
అన్న ఆడికి నాలుగు అంటే రెండు పదాలు హ్యూజ్ అనేది రెండే రెండు అక్షరాలు. ఇంగ్లీష్‌లో నాలుగు లెటర్‌లొత్తాయి.
హ్మ్.
ఆ నాలుగు పదాలు చదవలేనోడు కూడా రివ్యూవర్ ఆడు.
రివ్యూవరోడు. వాడు మొన్న నిన్నేం మొన్నేం చేసిండంటే మన 'ఘాటి' సినిమా రివ్యూ ఇచ్చిండు.
ఆ! ఓకే.
సరే ఓకే. పోనీ అని ఓకే. ఆహ్, దాంట్లో అనుష్క యాక్టింగ్ బాగలేదు. క్రిష్ సరిగ్గా చూపించలేదు.
హ్మ్.
అదే క్రిషు 'రుద్రమదేవిలో' ఎట్ట చూపించాడు? 'బాహుబలిలో' ఎట్ట చూపించాడు? ఆ!
<laughs>
'అరుంధతిలో' ఎలా చూపించాడు?
<chuckles>
'అరుంధతిలో' ఎలా చూపించాడని మాట్లాడాడు దరిద్రుడోడు. ఈ మూడు సినిమాలు తీసింది క్రిష్ అంట.
'అరుంధతికి', 'బాహుబలికి' కూడా క్రిషే.
క్రిషే. 'అరుంధతికి' క్రిషే. 'బాహుబలికి' క్రిషే. ఆహ్, 'రుద్రమదేవికి' క్రిషే.
గట్టిగా నీకో విషయం చెప్పనా? నీకో విషయం చెప్పనా?
ఆ!
ఆడు ఆడు ఆడున్నాడు కదా! హగ్గుగాడున్నాడు కదా!
ఆ! ఆ!
ఆడికి మూవీ రివ్యూ దానికి స్పెల్లింగ్ కూడా రాదాడికి.
రాదోడికి.
<laughs> ఆడికి స్పెల్లింగ్ కూడా రాదాడికి.
రాదు. <laughs>
ఆడు రివ్యూ ఆడు రివ్యూవర్ ఆడు.
హ్మ్.
హ్మ్. ఆడు మళ్ళీ న మళ్ళీ చేతిలో ఒక నాలుగు పేపర్‌లెట్టేసుకుంటాడు.
వా-
ఇలా నాలుగు పేపర్‌లు మళ్ళీ ఈడేదో సినిమా చూసొచ్చి ఆ పాయింట్లు రాసినోడిలాగా ఓ నాలుగు పేపర్‌లెడతాడక్కడ.
ఆ! అన్నన్న నాకర్థం కాదు. ఇక్కడ ఇదొక పాయింట్ ఉంది. కొంతమంది ఈడొకడు ఈడు గాని ఇంకిద్దరు ముగ్గురున్నారు కొంతమంది.
హ్మ్.
వాళ్ళు ఇంత పెద్ద <chuckles> ఇంత పెద్ద పుస్తకం తీసుకొస్తారన్న దాంట్లో ఏం రాసుకుంటారు వాళ్ళు? <chuckles>
<laughs> ఇప్పుడు, వీడు నాకు తెలియక అడుగుతాను. జనరల్‌గా సినిమా అంటే ఏంటి?
హ్మ్.
Just entertainment.
హ్మ్.
Entertainment. ఒక రెండు గ- ఒక రెండు గంటలు, రెండున్నర గంటలు చూసామా, హమ్మయ్య!
ఎంటర్‌టైన్‌మెంటు.
కొద్దిగా రిలాక్స్ అయ్యామా, బయటకొచ్చేసామా, ఆ సినిమాని అక్కడితో వదిలేత్తాం. అంతే తప్పితే నేను సినిమా చూసానని చెప్పేసని ఇంకా నెల మొత్తం ఆ సినిమా గురించే మాట్లాడుతా కూర్చుంటాడు ఎవడన్నాను కూర్చోడు కదా!
అది.
థియే- థియేటర్ వరకే.
ఆ!
మరీ అంత విపరీతంగా నచ్చితే ఒక నలుగురికి చెప్తాం. ఒరేయ్! సినిమా బాగుందిరా బాబు. మంచి రియాలిటీ కథ. యాక్టింగ్ ఇరగ తీసేసారు. హీరో నటన బావుంది. హీరోయిన్ యాక్టింగ్ బావుందని చెప్పేసని ఒక నలుగురికి చెప్తాం. అంతే అక్కడితో వదిలేత్తాం అది.
హ్మ్. ఆ! ఆ!
వీళ్ళు దాన్ని పట్టుకొని రిలీజ్ అవ్వక ముందు రోజు స్టార్ట్ చేత్తారు. శుక్రవారం ఆ!
హ్మ్.
గురువారం నైట్ మొదలెడతారు. గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం. ఆ నాలుగు రోజులు ఆ సినిమా మీదే పని ఆళ్ళకింక వేరే దాని మీద పనే ఉండదింకసల.
ఆ! <chuckles> ఈళ్ళు సినిమా రివ్యూకే ఈళ్ళు ఇంత పెద్ద బుక్ పట్టుకొస్తే, మనం పొలిటికల్ పొలిటికల్‌గా మాట్లాడుతున్నాం మనం.
హ్మ్. <chuckles> అవునవును.
హ్మ్. మనం ఎంత బుక్ పట్టుకు రావాలి. పొలిటికల్ అంటే చాలా కష్టం అది.
బుక్కుగా బుక్
అంటే సబ్జెక్ట్ తెలిసుండాలి పొలిటికల్‌కి.
అవును. నీకు
మనం ఏ రోజు ఆ!
సినిమా రివ్యూల గురించి మాట్లాడడానికి సబ్జెక్ట్ అవసరం లేదు బొక్క.
ఆ! అదే. ఆ!
సబ్జెక్ట్ సబ్జెక్ట్ దేనికి? ఇప్పుడు నేనొక సినిమా చూసాను. సరే చూడలేదు. దా సినిమా గురించి నెగెటివ్‌గా చెప్పాలనుకున్నాను. ఏం చెప్తాను? సినిమా చూసేసాను భయ్యా.
ఆ!
నాకైతే నచ్చలేదు. ఆ యాక్టింగ్ బాలేదు భయ్యా. స్టోరీ బాలేదు భయ్యా. డైరెక్షన్ బాలేదు భయ్యా. నేను నాకు నేను నెగెటివ్‌గా చెప్పాలనుకున్న వోడిని నేను ఎట్టాగైనా చూసినా చూడకపోయినా అదే చెప్తాను కదా! ఎవరైనా అదే చెప్తారు కదా! ఇంకా ఆ మాత్రం సబ్జెక్ట్ దేనికి?
అదే.
ఈడు కెమెరా ఈడి ఈడు గట్టిగా ఈడిస్తంతే ఈడెప్పుడు లొకేషన్‌కి సినిమా తీసే లొకేషన్‌కి కూడా ఎళ్ళుండడు ఈడు.
దా దానికంటే వె వెళ్ళడు. దగ్గరికి కూడా రానీయరు ఇట్టాంటోళ్ళని.
దగ్గరికి కూడా రానివ్వడు. ఈడు అంటే ఒక నిర్మాత, ఒక డైరెక్టరు, ఒక హీరో సంవత్సరాల తరబడి వాళ్ళ సమయాన్ని కేటాయించి వందల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి సరే వాళ్ళు చేసేది వ్యాపారమే. వ్యాపారం కాదని అనను నేను. వాళ్ళేం సమాజ సేవ ఏం చేయట్లేదు. అది కూడా వ్యాపారమే. మనం ఎంటర్‌టైన్‌మెంట్ అవుతున్నాం.
అవును.
ఒక రెండు గంటలు మనం ఎంటర్‌టైన్‌మెంట్ అవుతున్నాం.
అవును.
కదా! సో, వాళ్ళొక సినిమా తీశారు. ఈడు రెండు గంటలు సినిమా చూసి దాన్ని నాలుగు నిమిషాల్లో తేల్చేత్తాడు టక్కుమని. నాకు నచ్చలేదంటే నచ్చలేదు. నీకెందుకు నచ్చుద్ది? నువ్వెళ్లి చూస్తే నచ్చుద్ది.
<chuckles> నచ్చుద్ది.
చూడకుండా ఎట్లా నచ్చుద్ది? ఆ!
నచ్చదు.
చూడ
అదే.
వాడికి నచ్చలేదు. ఈ సినిమాని ఎట్టాగొట్టా తొక్కేయాలంటే తొక్కేయడమే.
హ్మ్.
హ్మ్. ఎవడండి రివ్యూలు అట్ట కాదు.
ఈళ్ళు
ఇప్పుడు పొలిటికల్‌గా మాట్లాడాలంటే ఎంతో కొంత పొలిటికల్ నాలెడ్జ్ ఉండాలి.
అవును.
ఎడ్యుకేషన్ పర్పస్ మాట్లాడాలంటే ఎంతో కొంత చదువుకోనన్నా ఉండాలి. లెక్చరర్‌లయినా ఉండాలి. ఇంకోటన్నా, ఇంకోటన్నా అయ్యుండాలి. అసలు ఈడెవడీడు డైరెక్టరా?
అవును.
అసిస్టెంట్ డైరెక్టర్‌గా చేసాడా? లేదంటే ఇంతకు ముందు సినిమాలేమన్నా తీసాడా? పోనీ నిర్మాతగా ఏమైనా వ్యవహరించాడా? ఈడు చిన్న ఫోను ఒక పదివేల రూపాయలు ఫోనెట్టేసుకొని అడ్డంగా తిప్పేసి హగ్గు ఫ్లాప్ అని చెప్పేసి చదివేస్తుంటే ఇంక ఈళ్ళెక్కడ రివ్యూవర్‌లని అడుగుతున్నా. ఆ! కథలో ఇది బాగుంది. ఇది బాలేదు. ఇక్కడ ఈ ట్విస్ట్ ఎందుకుంది? ఇక్కడ ఇది ఎందుకుంది? అని చూసి అదేదన్నా వివరంగా చెప్పగలిగితే దాన్ని రివ్యూ అంటారు.
కథ, కథనం చెప్పాలి. అది రివ్యూ.
హ్మ్. అయ్యేం చెప్పడుగా.
కథ, కథనం పక్కన పెట్టేస్తారు.
ఏ ఏ రివ్యూ అన్నా చెప్పండి. ఒకడంటాడేమో బుర్ర పాడైపోయిందని అంటాడు. అది పాడైపోయింది. ఏడి బాగోలేని సినిమాలకు కూడా ఎలివేషన్‌లు ఇచ్చేస్తుంటారు ఈళ్ళ అకౌంట్‌లో డబ్బులు పడితే.
అదే. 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 అ అక్కడికే వస్తున్నా.
బా
అక్కడికే వస్తున్నా.
ఆ! పెద్ద పెద్ద సినిమాలు, పెద్ద పెద్ద నిర్మాతలు వీళ్ళని దేకరు. ఈ బ ఈ బచ్చగాళ్ళెందుకు దేకుతారు వాళ్ళు?
అవును.
ఆ సినిమా కానించి డే వన్ నుంచి స్టార్ట్ చేస్తారు. నెగెటివ్ ప్రచారం మాట. ఈడికి ఎంత అద్భుతంగా తీసినా సరే, ఇంక ఈడికి నచ్చలేదు. ఈడి దృష్టిలో సినిమా అంటే ఎలా ఉండాలంటే, ఒక 'అవెంజర్స్ ఎండ్ గేము', ఒక 'బాహుబలి' గి ప్రతి సినిమా కూడా అదే రేంజ్‌లో ప్రతి సినిమా ఆ రేంజ్‌లో ఎందుకుంటది?
అదే.
ఇప్పుడు మన ఐదేళ్ళు ఒకేలాగున్నాయి లేవు కదా!
అవును.
మరి ఆహ్, ఈడు ఊహించేసుకుంటాడు అలాగా. ఆడు ఊహించేసుకొని నాకలాగే ఉండాలంటాడు. అలా ఉండదు సినిమా. ఆ బడ్జెట్ ఎంత? హీరో ఎంత? దాన్ని బేస్ చేసుకునే ఉంటది. కథను బట్టే ఉంటది.
హ్మ్.
అవును.
ఆ! పైగా ఈళ్ళ మెట్టదనానికి పైగా కింద కామెంట్లు చూస్తే మతిపోద్ది మళ్ళీని.
<chuckles> అది అది అదే నెక్స్ట్ లెవెల్ ఇంకది.
అహా! మామూలుగా అంటే నేను ఒ- ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి నేనేమనుకుంటానంటే కింద కామెంట్ పెట్టేవాళ్ళతో పోల్చుకుంటే వాళ్ళు మెరుగే.
<chuckles> అది. <chuckles> ఆ!
ఆ మాట్లాడేవాడు ఎవడైతే ఉన్నాడో వాడు తెలివైనోడు.
ఆ! <laughs> ఇంచుమించు.
ఇప్పుడు ఇప్పుడు ఆడు హగ్ అని చదివేసాడు. అది అది దాని కింద కామెంట్‌లో ఎవడు కూడా ఒరేయ్ అది హగ్ కాదురా హ్యూజ్ అని చెప్పేసి ఎవడు కరెక్షన్ చేసే ప్రయత్నం చేయలా.
ఎవరు చేయలా.
అంటే ఏంటి?
అదే.
మనకి నిశాని బ్యాచ్ ఎక్కువ. <laughs>
అలా అవునవును.
ఇప్పుడు ఎవడు ఏది చెబితే, ఎవడు ఏది చెబితే దాన్ని గుడ్డిగా నమ్మి ఫాలో అయిపోతున్నారు కాబట్టికే మ- మనం ఇలా తగలడ్డాం.
అలాంటి హ్మ్.